Politikos భక్తి ప్రేక్షకులకు నమస్కారం. ప్రజెంట్ మనం సనత్ నగర్లోని హనుమాన్ టెంపుల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఆలయ ఆవరణలో మనకి 7 ప్రధాన ఆలయాలు, అలాగే ఇంకా 7 ఉపాలయాలు ఉన్నాయి. ప్రస్తుతం మనం శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంకి వచ్చేసాం. ఇక్కడ ఎక్కువగా చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే ఇప్పుడు మనం ఆలయ పూజారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ దేవాలయంలో జరిగే పూజా కార్యక్రమాల గురించి, అలాగే ఆలయం యొక్క విశిష్టత గురించి కూడా పూజారి గారు మనతో చెప్తారు. అడిగి తెలుసుకుందాం.
శ్రీమాత్రే నమః. మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి దేవాలయం శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం. సనత్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఈ దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. ఇదివరకు చూసినటువంటి దేవాలయాలన్నీ కూడా శ్రీ హనుమాన్ దేవాలయంలో ఉప ఆలయాలుగా నిర్మింపబడ్డ దేవాలయాలుగా చెప్తారు. అదేవిధంగా ఇక్కడ జ్ఞాన సరస్వతి దేవాలయాన్ని కూడా మరొక ఉప ఆలయంగా నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఇక జ్ఞాన సరస్వతి దేవాలయం నిర్మించడానికి గల కారణం, మన ఈ స్థలానికి మొత్తం 6 ఎకరాల 20 గుంటల స్థలంలో శ్రీ హనుమాన్ దేవాలయం అనేది నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క స్థలంలో విద్యా సంస్థలు ఉన్నాయి. ముఖ్యంగా కేజీ నుండి మొదలు పెట్టుకుంటే పీజీ వరకు, అంటే ఎల్కేజీ టు పీజీ వరకు కూడా మనకు ఇక్కడ విద్యా సంస్థలు ఉన్న సందర్భంగా విద్యార్థులందరికీ కూడా చక్కగా తెల్లారి వారు వచ్చే విద్యా సంస్థకు వచ్చారంటే ముందుగా ఆ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శించుకున్నట్లయితే కనుక వారికి విద్యాభ్యాస పరంగా చక్కటి విద్య కలుగుతుంది అన్నటువంటి ఒక ఉద్దేశంతో పూర్వ కమిటీ సభ్యులైనటువంటి శంకర్ యాదవ్ గారు, సుభాష్ నిమ్కర్ గారు చైర్మన్గా ఉన్న సందర్భంలో వారికి ఒక ఆలోచన వచ్చి ఈ దేవాలయాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి హిందూ పబ్లిక్ స్కూల్ మరియు హిందూ కాలేజీలో ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, మన జంట నగరాలలో అమ్మవారికి సంబంధించి విద్యాభ్యాసం చేసుకోవాలంటే వర్గల్ లేదా బాసర వెళ్ళాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ఇక్కడ మనము ఈ జంట నగరాల్లో అందరికీ అనుకూలంగా ఉండే విధంగా మనకు చక్కటి స్థలం ఉంది. కాబట్టి ఇక్కడ అమ్మవారి దేవాలయం నిర్మించినట్లయితే కనుక జంట నగరాలు ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో మన సనత్ నగర్ హనుమాన్ దేవాలయంలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయాన్ని ఉపాలయంగా నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా అనగా ఉగాది మొదలుకొని ముందుగా ఉగాదితో అమ్మవారికి పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ఆ తర్వాత వచ్చేటువంటి వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమి రోజున సాయంత్రం అమ్మవారికి లక్ష పుష్పార్చన కార్యక్రమం చాలా విశేషంగా మహిళలందరూ విద్యార్థులందరూ కూడా కూర్చొని అమ్మవారికి లక్ష పుష్పార్చన చేసేటువంటి కార్యక్రమం వైశాఖ పౌర్ణమి రోజు నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా దసరా నవరాత్రుల్లో చూసుకున్నట్లయితే కనుక 10 రోజులు కూడా చక్కగా అమ్మవారికి విశేష అలంకరణలు, అదేవిధంగా మూలా నక్షత్రం రోజున విద్యార్థులందరి చేత విద్యార్థుల పూజ, నూతన అక్షరాభ్యాసాలు, ఈ విధంగా నవరాత్రులు 10 రోజులు కూడా విద్యార్థులకు అక్షరాభ్యాసాలు జరుగుతాయి. అదేవిధంగా చెప్పుకున్నట్లయితే కనుక మాఘమాసంలో చాలా విశేషమైన కార్యక్రమం వసంత పంచమి, అమ్మవారి పుట్టినరోజు. ఈ యొక్క కార్యక్రమాన్ని 3 రోజులు కూడా త్రయాణిక వార్షికోత్సవాలుగా నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజున గణపతి పూజ, పుణ్యావాచనం, అంకురార్పణ, రక్షాబంధనం. అదేవిధంగా రెండో రోజున అమ్మవారికి అభిషేకము, పుష్పాలంకరణ, విద్యార్థులందరికీ కూడా నూతన అక్షర స్వీకారోత్సవం, విద్యార్థుల పూజ. అదేవిధంగా మూడవ రోజున అయితే చక్కగా చండీ హోమము, సరస్వతి హోమంతో 3 రోజుల కార్యక్రమాన్ని అమ్మవారికి ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి విశేష ఉత్సవాలు మన దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు ఈ దేవాలయం నిర్మాణం చేసి 17 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఇప్పటికీ జంట నగరాల నుంచి చాలామంది విద్యార్థులు ఇక్కడికి వచ్చి వారి యొక్క విద్యాభ్యాసాన్ని ఇక్కడ చేసుకున్న సందర్భాలు కోకొల్లలు. అదేవిధంగా ప్రతి విద్యా సంస్థ నుంచి కూడా అన్ని స్కూళ్ళ నుంచి కూడా ఆ పిల్లల పరీక్షలు ఉన్నటువంటి సమయంలో విద్యార్థులందరినీ కూడా ఇక్కడ తీసుకుని వచ్చి అమ్మవారికి చక్కగా దర్శనం చేయించి తీసుకెళ్లేటువంటి విద్యా సంస్థలు చాలా ఉన్నాయి మన జంట నగరాల్లో. ఆ విధంగా గత 17 సంవత్సరాల నుండి కూడా శ్రీ హనుమాన్ దేవాలయంలో జ్ఞాన సరస్వతి అమ్మవారు విద్యార్థులందరి చేత చక్కగా పూజా కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులందరి కోసం ప్రతి నెల జన్మ నక్షత్రం అనగా మూలా నక్షత్రం రోజున అమ్మవారికి చక్కగా ఉదయం విద్యార్థులందరి చేత సామూహికంగా ఆ అభిషేక కార్యక్రమం, ఆ తర్వాత ఆ రోజు కూడా విశేషంగా అక్షరాభ్యాస కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా మన జంట నగరాల్లో విశేషంగా నిర్మించినటువంటి శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో ఉపాలయంగా ఉన్న సందర్భంగా అందరూ కూడా చక్కగా వచ్చి అమ్మవారిని దర్శించి మీరు చేసుకునేటువంటి విద్యా సంబంధించినటువంటి పూజా కార్యక్రమాన్ని కూడా ఇక్కడ నిర్వహించుకోవాల్సిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.
విన్నారు కదా ఆలయ పూజారులు శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం గురించి ఎంత గొప్పగా చెప్పారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.